అమరావతి రాజధాని పనులకు సంబంధించి L&T కంపెనీ వారు తప్పుకోనున్నారా? L&T అమరావతి పనుల నుంచి పారిపోతుంది అనే వార్తతో ఒక సోషల్ మీడియాలో అయితే వార్త హల్చల్ చేస్తా ఉంది. అమరావతి నిర్మాణంలో మేము భాగం పంచుకోలేమని ప్రఖ్యాత నిర్మాణ సంస్థ L&T ప్రభుత్వానికి కుండ బద్దలు కొట్టినట్టు ఆ యొక్క సోషల్ మీడియాలో చెప్పుకొచ్చింది. అమరావతి సత్వర నిర్మాణం కోసం చంద్రబాబు నాయుడు గారు తమకు ఇష్టం లేనటువంటి కాంట్రాక్టర్లకు తలా పదివేల కోట్ల రూపాయలు తగ్గకుండా నిర్మాణ కాంట్రాక్టర్లు పంచిపెడతా ఉన్నట్టు, అయితే ఈ పనులు మాకు వద్దని L&T సంస్థ నిర్మోహమాటంగా తిరస్కరించిందన్నట్టు చెబుతా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఉండేది కేవలం నాలుగు సంవత్సరాలు మాత్రమే. ఈలోగా మేము పనులు పూర్తి చేయడం, మీరు చేసిన పనికి బిల్లులు చెల్లించడం జరిగే పని కాదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కొత్తగా రాబోయే ప్రభుత్వంలో కూడా పనులు కొనసాగాలి. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం కొనసాగింపు అనేది అసాధ్యంగా కనిపిస్తుంది. ఒకవేళ తుగ్లక్ గాడి గెలిస్తే గనక మేము మళ్లీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. కొత్త ప్రభుత్వం వచ్చి రాగానే పనులు బిల్లులు నిలిపేయడంతో పాటు గతంలో కూడా మాకు అలాగా జరిగింది. ఏదో ఒక నెపంతో కేసులు పెట్టి వేధించడం ఖాయం అని, ఆ చికాకు మాకొద్దని, మేము ఇతర రాష్ట్రాల్లో పనులు చేసుకుంటాం తప్ప ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్టులు చేయలేమని చెప్పేసినట్టుగా L&T అమరావతి పురోగతిని పర్యవేక్షిస్తున్నటువంటి మంత్రి నారాయణ L&T కంపెనీ వారిని ఎంత బ్రతిమలాడినా వారు వినిపించుకోనట్లుగా ఈ సోషల్ మీడియాలో పోస్టు వైరల్ అవుతోందండి. మాకు పాత బిల్లులు విడుదల చేయండి బాబు, మిగిలిపోయిన పాత పనులన్నీ పూర్తి చేసి వెళ్లిపోతామని నిక్కచ్చిగా చెప్పేసినట్టు చెప్తా ఉన్నారు. L&T వంటి ప్రపంచ ప్రఖ్యాత సంస్థ అమరావతి నిర్మాణంలో భాగం పంచుకోకపోవడానికి సిద్ధం లేదనే పరిస్థితి తమ ప్రభుత్వానికి తీవ్రమైన అవమానమని కుమిలిపోతా ఉన్నారు కూటమి ప్రభుత్వం. మొత్తానికి జగన్మోహన్ ఇది కానీ నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి మీద విషం చిమ్మడంలో సక్సెస్ అయినట్టే అని చెప్పాలి. ఇది వాస్తవమా కాదా తెలియాలంటే ఇంకా కొంతకాలం పడుతుందండి. ఇది సోషల్ మీడియాలో వార్త, ఇంకా మెయిన్ స్ట్రీమ్ లో గానీ అధికారికంగా ప్రభుత్వం నుంచి కానీ వార్త రాలేదు. చూద్దాం ముందు ముందు ఇది నిజమా అబద్ధమా. ఇది నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారు పేటీఎం విషం చిమ్మడంలో సక్సెస్ అయినట్టు. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్కి ఎలాగైనా అమరావతిని నాశనం చేయాలి అని చెప్పడంలో జగన్ కంకణం కట్టుకున్నాడని చెప్పడంలో ఎలాంటి అబద్ధం లేదు.